బెయిల్ మంజూరు చేయాలంటే చిరునామా తప్పనిసరిగా సమర్పించాలని దేశ సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. అగస్టా వెస్ట్లాండ్ హెలికాప్టర్ల ఒప్పందానికి సంబంధించి నగదు అక్రమ లావాదేవీల కేసులో నిందితుడిగా ఉన్న బ్రిటన్ పౌరుడు christian michel james సంబంధించిన బెయిల్ కేసులో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఆరు సంవత్సరాల ఆరు నెలలుగా తీహార్ జైల్లో ఉంటున్న ఆయనకు ఈ నెల ఇరవై రెండున ఢిల్లీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే బెయిల్పై బయటకు వచ్చాక దేశంలో ఆయన నివసించబోయే చిరునామాను సమర్పించిన తర్వాతే బెయిల్ వస్తుందని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే హైకోర్టు పెట్టిన నిబంధనను సవాల్ చేస్తూ జేమ్స్ తరఫు న్యాయవాది సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. మీకు అనుకూలంగా కోర్టు బెయిలు మంజూరు చేసిందని, మేము నిర్దేశించిన నిబంధనలను మీరు పాటించలేరా అని పిటిషనర్ తరఫు న్యాయవాదిని ధర్మాసనం ప్రశ్నించింది. అయితే పిటిషనర్ గత కొన్నేళ్లుగా జైల్లోనే ఉంటున్నారని, అతడు బయటకు వచ్చిన తర్వాతే చిరునామా ఇవ్వగలమని న్యాయవాది కోర్టుకు నివేదించారు. ఈ క్రమంలోనే పిటిషనర్దారు బ్రిటన్ పౌరుడైనప్పటికీ కోర్టులో మీ ద్వారా వాదించగలుగుతున్నారని, ఆయనకు పరిచయాలు బాగానే ఉంటాయని భావిస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. పిటిషనర్కు మీరు చిరునామా ఇవ్వొచ్చు కదా అని న్యాయవాదికి సూచించింది. అయితే జేమ్స్కు బ్రిటన్ హైకమిషన్ న్యాయ సలహా అందిస్తోందని ఓ దశలో న్యాయవాది చెప్పడంతో ఈ సమస్యకు పరిష్కారాన్ని వారే చూసుకుంటారని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఢిల్లీ హైకోర్టు తీర్పును సమర్థించిన సుప్రీం ధర్మాసనం బెయిల్పై బయటకు వచ్చాక దేశంలో ఆయన నివసించబోయే చిరునామాను సమర్పించాలని తెలిపింది. పిటిషనర్ చిరునామా సమర్పించకపోతే తీహార్ జైలే ఆయన శాశ్వత చిరునామాగా ఉంటుందని పేర్కొంది. పిటిషనర్ అక్కడే ఉంటారని వ్యాఖ్యానిస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తున్నట్లు ప్రకటించింది.